వరంగల్ క్రిస్టియన్ సొసైటీ ఆధ్వర్యంలో రన్ ఫర్ జీసస్ వినూత్న సువార్త ఐక్యత ర్యాలీ మన్నా చర్చి జాన్పాక నుండి ప్రారంభమై హన్మకొండ సిబిసి వరకు ర్యాలీ నిర్వహించారు. వరంగల్ తూర్పు నియోజకవర్గంలో నూట ఇరవై ఐదు సంఘముల వారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రేవా పుల్లా జగ్జీవన్ బాబ్జీ మరియు బ్రదర్ ఎస్ దీన్ దయాలు మాట్లాడుతూ రన్ ఫర్ జీసస్ వినూత్న కార్యక్రమం గత నాలుగు సంవత్సరాలు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. మానవత్వ విలువలు కాపాడుకుందాం, పొరుగు వారిని ప్రేమిద్దాం, మోక్షరాజ్యానికి చేరడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రపంచ మానవాళికై సిలువలో మరణించి తిరిగి లేచాడని ప్రకటిస్తున్నాం. ప్రభుత్వాలు, ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ ఈ లోకంలో సుఖశాంతులతో వర్ధిల్లాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం అని అన్ని మతాలు ఇంతకు ముందులా కలిసి జీవిద్దాం, ఒకరినొకరు గౌరవించుకుందాం, ప్రేమానురాగాలతో జీవిద్దామని అన్నారు. క్రైస్తవులపై దాడులు జరపకుండా మేము కూడా దేవుని బిడ్డలమే, ప్రపంచ మానవాళికై యేసు మరణించి తిరిగి లేచాడు, యేసు ప్రభు అందరికీ ప్రభువే అని అన్నారు. మానవుడు చేస్తున్న పాపములకై యేసుక్రీస్తు సిలువలో బలియాగమై ఆయన తిరిగి పునరుద్ధానుడై యేసు మేము సాక్షులమని చెప్తున్నాం. క్రైస్తవులంటే ప్రేమ, ఐక్యత, అనురాగం కలిగిన వారు అని తెలియజేస్తున్నారు. మనమందరము దేశం, రాష్ట్రం ప్రతినిధుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో అన్ని సంఘముల పాస్టర్స్, కమిటీలు, విశ్వాసులు అందరూ పాల్గొన్నారు.
ఒక గొప్ప ర్యాలీ మేము నిర్వర్తించుండగా సన్నిధితో నింపండి. నీ కొరకు పరిగెత్తే నైనా తండ్రి సంఘాలుగా ఉండునట్లుగా నీ సహాయం దయచేయండి. ఈ కడవరి దినాల్లో, అంచె దినాల్లో, అపాయకరమైన కాలాల్లో మేము ఉంటున్నాం నాయనా. నీ కొరకు ఎక్కువ తండ్రి సువార్తను చాటించే నాయనా సాధనాలుగా మమ్మల్ని అందరినీ మీరు చేయగలరని ప్రార్థన చేస్తున్నాం. నువ్వు దీవించి బలపరిచి నాయనా అందరూ కూడా ఏక మనసుతో ఐక్యతతో ఈ ర్యాలీలో మేము ముందుకు సాగుతా కృప దయచేయండి. ఇంతవరకు కాపాడిన దేవుడు ఇక ముందు కూడా ఆత్మ త్రియేక నామంలో ఈ ర్యాలీనంతటిని నీకు ప్రతిష్ఠిస్తూ యేసు పరిశుద్ధ నామం బట్టి వేడుకొని ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
Hosanna, Hosanna, Hosanna. Run for, run for, run for. మరి ఉదయ కాలంలో మన సువర్తమానము, క్రైస్తవ విశ్వాసము అది.
అరే ఎక్కడ నువ్వు వస్తున్నావు?
అలా మీ మైక్ స్లో స్లో స్లో.
పాపక్షమాపణ ఇచ్చే దేవుడు, పరలోకాన్ని ఇచ్చే దేవుడు. నమ్మండి, విశ్వాసం ఉంచండి, దేవుని ఆశీర్వాదం పొందండి. ఆశీర్వదించును గాక.
మన ముందు ఆ బీబీసీ దగ్గర ఆపండి, అక్కడ వాళ్ళందరూ ఉన్నారు. చిన్న అక్కడ ఆపు. కొంచెం ముందు ట్రాఫిక్ కి సహకరించాలి. వాళ్ళంతా సైడ్ ఉండాల్సిందిగా కోరుతున్నాము. ముందు ఆపు, ముందు ఆపు.
మరి రాజయ్య గారు మాట్లాడిన తర్వాత ఎంఎస్ ఎంఎస్ రాంగన్ గారు మాట్లాడారు.
మరి ఈరోజు రన్ ఫర్ జీసస్ కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే వరల్డ్ వైడ్గా ఈ ప్రోగ్రాం అవుతుంది. క్రైస్తవుల యొక్క ఐక్యత, ముఖ్యంగా యేసు ప్రభు చనిపోయి తిరిగి లేవడము ఆయన నిరూపించుకున్నాడు, దేవుడు అని నిరూపించుకున్నాడు. కాబట్టి దీన్ని పెద్ద పండుగగా మేము దీన్ని ఆ, జరుపుకుంటున్నాము. దేవుని కొరకు మేము ఏదైనా సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేయటకు రన్ ఫర్ జీసస్ అనే ప్రోగ్రాంను మేము ఆ, నిర్వహిస్తున్నాము. ఇది ఆరాధన టీవీ ఛానల్ ద్వారా ఈ రన్ ఫర్ జీసస్ ప్రోగ్రాం జరుగుతుంది. మరి క్రైస్తవులు అంటే ప్రేమ, సమాధానము, ఐక్యత తప్ప వేరే ఏదీ లేదు. హిందూ సోదరులము మనం ఇంతకుముందు ఎలాగున్నామో ఇప్పుడు కూడా అలా ఉండి మనమందరం దేశం కొరకు ప్రార్థించాలి తప్ప ఒకరు ఒకరు ఇబ్బందికరంగా ఉండకూడదని చెప్పి తెలియజేస్తూ మరి మనందరం ఐక్యతగా దేవుని కార్యక్రమాలు చేయడకు ముందుకు రావాలి, ఐక్యత కలిగి ఉండాలని మన క్రైస్తవ సోదరులందరికీ తెలియజేస్తున్నాము. మరి ముఖ్యంగా మన మన్నా చర్చి నుండి సిబిసి వరకు తూర్పులో ఉన్న నూట ఇరవై ఐదు చర్చెస్ పబ్లిక్ దీంట్లో జాయిన్ అయినరు. మరి గొప్పగా కొన్ని వేల మంది తరలొచ్చారు. వచ్చిన వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియాకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
అందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాం. ప్రత్యేకించి రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఆరాధన ఛానల్ వారు, వరంగల్ క్రిస్టియన్ సొసైటీ, క్రైస్తవ క్రిస్టియన్ ఫెలోషిప్, త్రినగర ప్రాంతాల్లో ఉన్న క్రైస్తవ సంఘాలందరూ కూడా ఏకముగా కూడుకొని రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం క్రితం యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి సర్వ మానవాళి పాప పరిహారార్థమై ఆయన కల్వరి శిలువలో తన అమూల్యమైన ప్రాణమును రక్షించి ఈ భూ ప్రజలందరినీ కూడా విమోచించిన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వీధి వీధిలో ఈ యేసుక్రీస్తు యొక్క సత్య సువార్త ప్రకటించడానికి ఈ రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమం గత పది సంవత్సరాల నుండి ప్రారంభమైంది. ఇదంతా కూడా క్రైస్తవుల ఐక్యతగా ఉండి ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక మతాన్ని ప్రకటించడానికి రాలేదు, ఆయన ఒక మార్గాన్ని ప్రకటించడానికి వచ్చారు. చూడండి, ఈ దేశంలో అనేకమైన మతాలకు నిలయం మన భారతదేశం. కానీ ప్రతి ధర్మం ఏమని చెప్తుందంటే తోటి మానవుని గౌరవించమని. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా చెప్పిన మాట ఏంటంటే, ఆయన చెప్పిన ఒకే ఒక మాట ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమని. అంటే మనమందరం కూడా ఒకరినొకరు గౌరవించుకుంటూ మానవత్వ విలువలు కాపాడుకొని అందరం కూడా మనము స్వర్గం అంటాం, మోక్షం అంటాం, అదే రీతిగా పరలోక రాజ్యం అంటాం. ఏది ఏమైనప్పటికీ కూడా మనమందరం కూడా చివరికి చేరేది ఆ మోక్షరాజ్యములో చేరడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక మార్గాన్ని తెలియజేశారు. కాబట్టి ఈ సత్య సువార్తను, అనగా మానవుడు చనిపోయిన తర్వాతనే ఇక జీవితం అయిపోయిందని అనుకుంటాం, కానీ there is life after death. మరణించిన తర్వాతనే అసలు జీవితం ఉందని యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ఆయన చనిపోయి పాతి పెట్టబడి తిరిగి పునరుత్థానుడై మూడవ దినాన లేచి ఆయన ఆరోహణుడై తిరిగి రానై ఉన్నాడు. కాబట్టి మనమందరం కూడా ఒక దినాన్ని లేపబడదాం. మనమందరం కూడా దేవుడు మన కొరకు సిద్ధపరిచిన మోక్షరాజ్యంలో ఉంటాం. ఆ సత్య సువార్తను ప్రకటించడానికి రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి మరొక మారు యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూ ప్రజలందరికీ కూడా, అనగా మన ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలకు, నాయకులకు, అధికారులకు, అదే రీతిగా ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, అందరూ కూడా శాంతి సమాధానాలతో ఉండాలని, మన రాష్ట్రము సుభిక్షముగా ఉండాలని క్రైస్తవ సంఘాలను ప్రార్థన చేస్తూ, రెండవది క్రైస్తవులు కూడా మేము కూడా మానవులమే కాబట్టి మాకు కూడా ఏ రీతిగానైతే సర్వ మతాల సమ్మేళనం మన భారతదేశం కాబట్టి అన్ని మతాలను గౌరవించుకుంటూ వెళ్ళాలని, పక్షపాతంగా చూడకుండా మేము కూడా దేశం కొరకు ప్రార్థించే వారము. మాకు దేశభక్తి ఎక్కువ, అందరికంటే ఎక్కువ మాకే క్రైస్తవులకే దేశభక్తి ఎక్కువ. కాబట్టి మా క్రైస్తవ సమాజమును కూడా గౌరవించుకుంటూ మాపై ఎలాంటి దాడులు లేక మాపై ఒక చిన్న చూపు చూడకుండా ప్రభుత్వాలు కానీ వివిధ ప్రజలందరూ కూడా మమ్మల్ని గౌరవించి ఆ రీతిగానే మేమందరి నిమిత్తం ప్రార్థించే వారం కాబట్టి ఆ రీతిగా ముందుకు వెళ్ళాలని తెలియజేస్తూ ఈ.
ఈ ర్యాలీ ఎక్కడి నుంచి